అలా ఏం మాట్లాడాలో అదే ఎడ మాట్లాడుతుంది.
ಅದೇ ಮುಂದೆ
అదే అదే
సమావేశం ಅಂದ್ರೆ ಅದೇ ಓಪಿಕೆ ಇರ್ಬೇಕು, ಕೇಳ್ಬೇಕು ಎಲ್ಲಾರು.
ముఖ్యంగా ఇక్కడ సమావేశమైన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సమావేశం అనగానే చాలా వరకు కొంతమందికి ఆయా సమావేశం యొక్క విలువ తెలిసిన వాళ్ళు ఉత్సాహంతో ముందుకు వస్తారు. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి రాక వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఎప్పుడైతే మనము ఈ విధంగా ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనుకున్నామో యువత, యువకులు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ సహకరించి వాళ్ళ వంతుగా పొలంలో కూడా ఆ రకంగా పనిచేస్తారో తెలియదు కానీ ఇల్లు తిరిగి సంచులు మోసుకొని బియ్యం సేకరించడంలో, అడగడం, వాళ్ళని డబ్బు అడగడంలో కానీ, ఇది మాకే జరిగింది నష్టము, మన ఊరికే జరిగిన నష్టము, మనమే కష్టపడుతున్నాము, మనమే మనం మనంతా మనం చే మనం ఒకరికొకరు చేతులు పట్టుకుంటే మనం చేసే కలగకపోతే ఎట్లుంటుంది? కాబట్టి మనం కలిసికట్టుగా మనం ముందు పోవాలి అనే ఒక సంకల్పంతో యువతతో, అంటే పెద్దలతో పాటు యువత కూడా కలిసి రావడము చాలా హర్షదాయకంగా ఉంది. ఎందుకంటే ఆలోచన ఒకరిది, ఆచరణ చాలామంది అయిపోయింది. ఎందుకంటే అందరూ కలవడం వల్ల మంచి గొప్ప కార్యక్రమము. తర్వాత ఇంత అంటే ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో ఎవరికి నష్టం జరిగినా, లేకుంటే ఏ గ్రామానికి నష్టం జరిగినా, ఏ మండలంలో ఎవరికి ఇబ్బంది జరిగినా చేయడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ కలవడం వల్ల. కానీ ఒక పిల్లలు చెప్పిన విషయం ఏమంటే అది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఏమన్నా అనుకోండి, ఆ పిల్లడు ఏమంటాడంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా, అంటే మనము ఒక ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఈరోజు అంతా మనం కలిసి ఉన్నాం అంటే అందరూ ఒక కుటుంబం అని మనం కలిసి ఉన్నాం. కాబట్టి ఇదే ఆలోచన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటే రేపు మనలో మనకు ఏదైనా గొడవలు జరిగినా కానీ మనం కూర్చొని మాట్లాడితే సమస్య జటిలం కాకుండా ఇబ్బంది లేకుండా మళ్ళీ సామరస్యంగా పరిష్కారం అవుతుంది. దాన్ని కూడా అందరూ కలిసికట్టు బాగుంటే ఇలా ఇలాగే ఉంటే బాగుంటుందని ఆ పిల్లడు మంచి ఆలోచన. ఎందుకంటే గొడవ అనేది చాలా వరకు చిన్నదైనా కానీ దాన్ని చెప్పుడు మాటలోని మనం పెంచుకుంటూ పోతుంది. అలా కాకుండా ఇప్పుడు చూడండి, అన్న ఆలోచన అన్న ఆలోచన చిన్నదే కానీ చాలా పెద్ద ఆలోచన. కానీ అందరూ కలవడం వల్ల ఏమైపోయింది, చినుకు అంటారు, చినుకు చినుకు పడితేనే పెద్ద వర్షము, వాగులు ఎరులు అట్లా కాలాగా ఒక చిన్న ఆలోచనకు ఎంతమంది కలవడం వల్ల, ఎంతమంది ఒక మంచి కార్యక్రమం చేయడం వల్ల, ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది కార్యక్రమం చేయకపోతే మాకు కూడా వార్తలు దొరకవు. ఇప్పుడు మేము విలేకరిగా మేము చాలా వరకు వార్తలు రాస్తాము, కానీ మీరు కార్యక్రమం చేస్తేనే మాకు వార్తలు దొరుకుతాయి. ఏదైనా ప్రోగ్రాం చేస్తే, మంచి పని చేస్తే మంచి వార్తలు దొరుకుతాయి. మేము ఎక్కడ ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటే అవి కూడా మనకు మంచి వార్తలు దొరుకుతాయి కానీ మీరు చేసిన ఒక మంచి కార్యక్రమానికి మా వంతు మేము సహకారం ఇవ్వాలంటే దానికి ప్రథమంగా మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా గొప్ప కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఒక గొప్ప సంకల్పం. యువత కూడా చెప్తారు కదా, ఎంత యువత యువత ఎంతమంది ముందుకు వస్తున్నారంటే వాళ్ళకు కూడా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఆలోచనలు వాళ్ళు చాలా వరకు బయట చూస్తూ ఉంటే వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. కానీ ఇలాంటి ఆలోచనలకు ఈ టైం ఖచ్చితంగా ఉండాలి అంటే ఆ టైం ఉండడము, రాత్రి అయినా కానీ తిరగడము, ఇది చెప్తా ఇది ఒక విషయము అంటే చాలా వరకు జరిగి ఉండొచ్చు. కానీ ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద కార్యక్రమం భుజాన వేసుకోవడము చాలా వరకు అందరికి అందరూ చాలా సంతోషం కలిగించడం వల్లనే ఇంతమంది ఈరోజు సమావేశం ఏర్పాటు ఇంతమంది రావడం వల్లే దా- దాన్ని చూసి అర్థమవుతుంది మనకు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా కానీ అందరూ కలిసికట్టుగా ముందుకు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే కూడా ఇలాగ కలిస్తే చాలా బాగుంటుంది. ఒక ఒక పిలుపు మేరకు అందరూ ఈ రకంగా రావడం వల్ల కూడా ఇప్పుడు ఒకసారి మనందరం చూసుకుంటే మనమేనా ఎంతమంది అక్కడ వెళ్ళింది, మనమేనా ఇంతమంది ఇంత మంది కార్యక్రమం చేసింది, మనమేనా ఇంతమంది కలిసి మనం తిరిగింది అనేది ఒకరొకరు ముఖాలు చూసుకుంటే మనకు అర్థమవుతుంది మీకు. కాబట్టి మీకు ఎలాంటి మా- మా నుండి విలేకరుల నుండి మీరు ఏ కార్యక్రమం చేసినా కానీ మాకు తెలియపరిస్తే ఖచ్చితంగా అది ఏదైనా కానీ మా వంతు సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు.